హాయ్ అండి, welcome back to my channel Allari Anvi. ఈరోజు ఇదైతే భోగి రోజు అండి. భోగి రోజు మేము ముగ్గేసాము. ఆ ముగ్గు మా అన్వి ఎలా వేసింది, నేనే వేస్తున్నా చూడండి అని వీడియో తీస్తుంది. ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా అన్వి అయితే మేము అప్పాలు చేస్తుంటాం, బెల్లం అప్పాలు చేస్తుంటే పిండి కావాలని తీసుకొని లక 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 అని చంద్రముఖి అని మొత్తం పూసుకొని డ్యాన్స్ చేస్తున్నది. ఆ రోజు భోగి పళ్ళు తెద్దామని పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. భోగి పళ్ళు పోద్దామని పిల్లలకి పొలం దగ్గరికి వెళ్ళాలని వెళ్ళి తెద్దానికి వెళ్తున్నాము. అక్కడైతే రేగ్గాయలు చాలా ఉన్నాయి, బాగున్నాయి రేగ్గాయలు చాలా ఉన్నాయి. మేమైతే కొన్ని తెంచుకొని వచ్చాము పిల్లలకు పోద్దామని. చూడండి రేగ్గాయలు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి. చిన్ని చిన్ని రేగ్గాయలు చిన్నగా ఉన్నాయి. కాకపోతే రెండు మూడు చెట్లు ఉన్నాయి. అందులో ఒకటి పూత అంటారు కదా, పిండి పూత అని, అది కూడా తెంచాము. తెంచి తీసుకొని వచ్చాము. ఇంకా రెడీ చేసాము. మా అన్విని అయితే అంత పౌడర్ అంతా పోసుకున్నది. నెక్స్ట్ అందులో పసుపు కుంకుమ వేసి రేగిపళ్ళు వేసాము. ఫస్ట్ అయితే రేగిపళ్ళు, నెక్స్ట్ పూలు, రేగిపళ్ళు, పూలు, నెక్స్ట్ రూపాయి బిళ్ళలు, అక్షంతలు, పసుపు కుంకుమ ఇవన్నీ వేసారు. కొంతమంది అయితే శనగలు, ఉడకబెట్టిన శనగలు, మన ఇష్టం అండి. మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే అవి వేసుకుంటారు. మేమైతే రేగి పండ్లు, పూలు, పం పూలు, బంతి పూలు అయితే లేవు మా దగ్గర. రోజ్ ఫ్లవర్స్ ఉంటే అవి వేసాము, రూపాయి బిళ్ళలు వేసాము. మేమైతే పసుపు కుంకుమ వేసాము. మాకు వీలుని బట్టి మాకు మా దగ్గర ఏది ఉంటే అది వేసాము. నెక్స్ట్ తర్వాత మమ్మీ ఫస్ట్ తల్లి తీయాలంట దిష్టి. అటు సైడు మూడు సార్లు, ఇటు సైడ్ కుడి ఎడమ మూడు సార్లు తీసి దిష్టి అయితే తీసాము. పూలైతే పోసాము. ఫస్ట్ అయితే మమ్మీ ఇంటి చూస్తే వాళ్ళ అక్క మీద ఉన్న పూలను అయితే తీసి తీస్తున్నాడు, చూస్తున్నాడు ఏం పోస్తున్నారా మాకని. ఇది భోగి పళ్ళు పోయడానికి ఒక ఒకటి ఉందండి, దిష్టి తీస్తారంట సంవత్సరం మొత్తంలో. ఒక భోగి రేగి పండు ఆగితే భోగి అవుతారంట, రూపాయి బిళ్ళ ఆగితే యోగి అవుతారంట భోగి పళ్ళు పోసే రోజు. మేమైతే భోగి పళ్ళు బాగా పోసామండి. మా మమ్మీ పోస్తున్నది ఇక్కడ.
తలుపు ఏంటి బాగా తీసి పెట్టావు? తలుపు
వాళ్ళిద్దరైతే ఒక దగ్గర ఆగట్లేదు. మరి మా మింటి అయితే అటు ఇటు జరుగుతున్నాడు, ఒక దగ్గర ఆగట్లే.
అది ఏం చేయమా? పోయి మిరపకాయలు వేసుకో.
అమ్మగారు ఇవన్నీ ఏంటిరా దండం పెడతా.
ఓ చదువు.
ఇంకా.
మా అన్వి అయితే నవ్వుతుంది. మేమైతే ఐదుగురం పోసాము వీడియోలో భోగి పళ్ళు అందరం పోసాము. మా వదిన అయితే గంధం పూస్తుంది మొత్తం చెంపలకి ఇద్దరికి. వాళ్ళేమో చూస్తున్నారు. అయిపోయినాయి భోగి పళ్ళు పోసాం మేము. నేనైతే నెక్స్ట్ హారతి ఇచ్చాను పిల్లలకి. హారతి ఇచ్చి ఇదైతే వీడియో భోగి పళ్ళు పోద్దామనే ముందు వీళ్ళ మామ తీశాడు స్నాప్లో. చూడండి ఎట్లా చూస్తున్నారో వీళ్ళంతా. ఎవర్రా మమ్మల్ని ఏదో చేద్దానికి పీటల మీద కూర్చున్నారని మా ఇంటికాడైతే చూస్తున్నాడు. వీళ్ళంతా ఎవర్రా అనుకుంటున్నారు. మీకు కాక ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేయండి ప్లీజ్.